జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం గురించి. ఒక మేడం మెయిల్ పెట్టారు. ఏమని అంటే ఆవిడ పేరు సింధూట, పెట్టింది కడప నుంచి. మేడం, వరలక్ష్మి వ్రతాలు వరలక్ష్మి వ్రతం అని చెప్తున్నారు, అసలు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటారు? వీళ్ళందరూ ఇంత యూట్యూబుల్లో మా విగ్రహాలు ఇవి, మా బొమ్మలు ఇవి, నేను అమ్మవారిని కొన్నాను, ఒక అమ్మవారిని కొనాలంటే పదివేలు చెప్తున్నారు. అందరిలాగా చుట్టుపక్కల ఐదు ము ఐదుగురు ముత్తైదులకు కానీ ముగ్గురికి కానీ తొమ్మిది మందికి కానీ ఇచ్చుకోమంటున్నారు. సరే, వాళ్ళని పిలిచిన తర్వాత ఎన్ని అవమానాలు ఉంటాయో తెలుసా మేడం మీకు? మీరు దాని గురించి ఎప్పుడు వీడియో చేస్తారు చేస్తారని చూస్తున్నాను. చాలా అవమానాలు పడతామండి ఇట్లా పండగలు వచ్చి పబ్లిక్ని పిలిచి అమ్మవారిని చూపించిన తర్వాత కిందసారి నగలేనా, రోల్డ్ గోల్డ్ పెట్టావా, ఇంకేం కొనుక్కోలేదా, రూపన్నా కొనుక్కున్నావు కనీసం అది లేదా అని అడుగుతారు. కనీసం మేడం మానవత్వం కూడా ఆలోచించారండి. ఎవరైనా పది మంది ఉన్నారే వాళ్ళ ముందు నన్ను కించపరచకూడదని కానీ ఏమీ లేదండి. దీని గురించి చెప్పండి గిరిజా మేడం అని పెట్టారు. ఏం చెప్తాం మేడం, ఏం చెప్తాం చెప్పండి? ఒక వయసు వచ్చిన తర్వాత ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు అనేది వాళ్ళకి వాళ్ళకే తెలిసి రావాలి. ఎందాకని ఎవరు ఎవరు మార్చలేరు. మనం చెప్పే అవగాహన ఏంటి అంటే, దొంగలు వస్తారు తలుపులు వేసుకోండి, లేకపోతే ఊరెళ్ళే ముందు జాగ్రత్త పడండి, సీసీ కెమెరాలు పెట్టుకోండి, అత్తగారులు కోడళ్ళని వేధించకండి, కోడలు అత్తగారుని వేధించకండి అని చెప్తాం. కాపురాలు బాగుపడతాయని. వ్యంగ్యంగా వెటకారంగా హేళనగా మాట్లాడే వాళ్ళని మార్చచ్చా? మార్చలేము. వాళ్ళ జన్మే అంత, వాళ్ళని ఎవ్వరూ మార్చలేరు. ఈ వీడియో చూసి ఏమైనా మారితే మారాలి వాళ్ళు, ఎందుకంటే మనం తిట్టే తిట్లకి. ఇంకోటి చెప్పాలి, ఎంతసేపు మీ గొప్పలు మీ ఇదే తప్ప ఎదుటి వాళ్ళకి పరిస్థితి ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి అని కూడా ఆలోచించకుండా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. హేళనగా, చాలా చిన్న చూపుగా, మీకు డబ్బు ఉండటం, హోదా ఉండటం, అధికారం ఉండటం మీ గొప్పలాగా, అవతల వాళ్ళకి ఏదీ లేని వాళ్ళని చూస్తే ఎగతాళిగా మాట్లాడటం అనేది తగ్గించుకోండి ఫస్ట్. ఇంకోటి మేడం చెప్పినట్టు కడప నుంచి, మేడం వాయినాలు ఇచ్చేటప్పుడు కూడా తాంబూలం ఇస్తానండి నేను. తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా ఇవన్నీ బరువులు మొయ్యలేకపోతున్నాను, నీదైతే ఏముంది లేదు తేలికే చక్కగా పట్టుకెళ్ళిపోవచ్చు, ఏముంది దాంట్లో అని చెప్పి అంటారండి అని. నిజంగా ఇవాళ మేడం అది కూడా చెప్పమన్నారు. వరలక్ష్మి వ్రతం అంటే తాంబూలాలు అంటే ఏంటో తెలుసా? చిన్న ఒక్కపొడి, తమలపాకులు, రెండు అరటిపళ్ళు, రెండు జాకెట్ ముక్కలు.
ఈ రోజుల్లో అయితే మనం షాపింగ్ చేస్తున్నాం కాబట్టి జాకెట్ ముక్కలు. మా అమ్మమ్మ గారు, మా అమ్మగారు, మా బామ్మగారులు, మా మేనత్తలు కానీ, మా పిన్నులు కానీ అందరూ చేసుకున్న టైంలో ఆ బ్లౌజ్ పీసెస్లు కూడా ఎక్కడ వాళ్ళకి దొరికేవి కాదు. మగవాళ్ళు వెళ్ళి షాపింగ్లు చేయాల్సి వచ్చేది కాబట్టి తమలపాకులు ఒక్కబడి అరటి ముండి ఇచ్చి బొట్టు పెట్టి పంపించేవాడు. వరలక్ష్మి వ్రతం అంటే పసుపు కుంకుమ పంచుకోవడం, ముత్తైదుతనంగా ఉండాలని. అంతేగాని ఇంట్లో డబ్బులు ముగ్గురు డబ్బంతా దోచి ఎదుటోడికి పెట్టేయమని కాదు అర్థం. అర్థమైందా? లేకపోతే ఎదుటి వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మవారి ముందే హేళన చేసి మాట్లాడటం కాదు. అమ్మవారు గమనిస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది మీరు చేసే చేష్టలు. నీదేముందిలే కవర్ పట్టుకోవచ్చు, తక్కిన వాళ్ళు అయితే బాగా ఇచ్చారు, ఆవిడైతే చాలా వెరైటీగా వెతుకుతుంది, ఆ వెరైటీగా ఇస్తుంది గిఫ్ట్లు అని ఇంకో ఇంటికి వెళ్ళి దేవుణ్ణి చూడటం కాదు. అమ్మవారు ఎట్లా కోరుకోవాలా, ప్రసన్నం అవ్వాలని దాని గురించి మాట్లాడుకోరు. ఎంతసేపు వాళ్ళు ఏం వంటలు చేసావు అక్క అంటే ఏం వంటలు చేసావు వదినా అని వెళ్ళిన చోట, లేదు అంటే ఎవరు ఎక్కువ తాంబూలాలు ఇచ్చారు, ఎవరు ఎక్కువ గిఫ్ట్లు పెట్టారు దాని గురించి, ఎవరు అలంకరణ బాగా చేశారు, ఎవరు గొప్పగా ఉన్నారు అని. అసలు అమ్మవారు అలంకరణ అంటే ఏంటో తెలుసా అండి? కలిసం పెట్టి రాగిదవని, ఇత్తడిదవని, వెండిదవని వాళ్ళ స్తోమతలను పెట్టి నెత్తి కలసం మీద కొబ్బరికాయ పెట్టి ఒక జాకెట్ ముక్క పెట్టుకోమన్నారు. అమ్మవారి కళ్యాణం బొట్టు పెట్టి చక్కగా ముక్కులు చెవులు చేసేవాళ్ళు ఉంటే మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో అది ఉంది, మా అత్తగారు వాళ్ళ ఇంట్లో అది లేదు. కలసం పెట్టి దాని మీద జాకెట్ ముక్క పెట్టి చక్కగా పూజ చేసుకోవడం. మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో అయితే చక్కగా అమ్మవారికి ఇంట్లో పిండితోనే ముక్కులు చెవులు అన్నీ తయారు చేసేవాళ్ళు. ఇంట్లో ఉన్న ఆడపిల్లల బంగారం బుట్టలు గిట్లు తయారు చేసి చక్కగా కూర్చోబెట్టేవాళ్ళు. ఇప్పుడు మీకు తెలుసా, అమ్మవారిని తీసుకొచ్చి బొమ్మని కీళ్ళ కీళ్ళు కాళ్ళు కాళ్ళు విరిచేసి ఆవిడవి అయిపోయింది మళ్ళీ ప్యాక్ చేసి దాచేసి, ఏంటది అమ్మవారిని తలకాయ లేపేసి తలకాయ లేకుండా వాళ్ళు ఏదో అమ్ముకుంటేవాడు ఎన్నో రకాలు అమ్ముకుంటాడు. అది మన మీద ప్రయోగాలు చేసుకుందాం, మనం చీరలు కొనుక్కోవడం, మనం నగలు కొనుక్కోవడం, వాడు చూపించినవన్నీ మనం కొనుక్కుందాం. అమ్మవారికి మెడకాయ లేకుండా తెచ్చుకోవడం ఏంటి, దాని మీద కలసం పెట్టడం కోసం వాడు మెడకాయ లేదంటాడు. చక్కగా లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోండి, ఆ ఫోటో ముందు కలసం పెట్టుకోండి, దాని మీద కొబ్బరికాయ పెట్టుకోండి, కళ్యాణం బొట్టు పెట్టండి, పైన జాకెట్ ముక్క పెట్టండి, మీకున్న నగలు అలంకరించుకోండి. ఇదే అమ్మవారంటే. ఎంతమందిని టార్చర్ పెడుతున్నారు తెలుసా మీరు అత్యుత్సాహం చూపించి అతిగా అలంకరణలు చేసే అమ్మవారిని. దేనికి ఇస్తారు గిఫ్ట్లు? దేనికి ఇవ్వాలి? రెండు జాకెట్ ముక్కలు పెట్టి రెండు పసుపు కుంకుమ ప్యాకెట్లు చక్కగా కొనుక్కొచ్చి దాంట్లో పెట్టి, ఇద్దరు ప్రతిదీ ఆడవాళ్ళ పనితో చేసేవాళ్ళు. పసుపు కుంకుమ చక్క పొట్లాలు కట్టేవాళ్ళు. ఇప్పుడు అది నామర్ది, ఎవడన్నా పొట్లాలు కట్టిస్తే అది చాలా వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారు జనాలు.
హేళనగా మాట్లాడటం. రూపు కూడా కొనుక్కోలేదన్న ఈ సంవత్సరం అని అడుగుతుంది. ఏది కొనుక్కుంటే మీకెందుకమ్మా, కొనుక్కోలేదు మీరేమైనా కొనుక్కొచ్చిస్తారా? ఆవిడకి ఇబ్బందుల్లో ఉంది, ఆ ఇబ్బంది మీరేమైనా తీరుస్తారా? తీర్చలేనప్పుడు నోరు మూసి కూర్చోవాలి, అంతే కదా. వసుధ గారు, సంజయ్ గారు, ఇంకెవరు, సరస్వతి మేడం, ఇంతమంది మెయిల్స్ రూపంలో ఈ వరలక్ష్మి వ్రతం గురించి చెప్తున్నారు. పూజ అంటే టార్చర్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి వినాయక చవితి గురించి కూడా మాట్లాడండి మేడం. వినాయక చవితి విగ్రహాల గురించి కూడా అపార్ట్మెంట్లో తీసుకెళ్ళి కింద పెట్టిన తర్వాత ఎవరి విగ్రహం ఏది, ఏది తెచ్చారు, వాళ్ళ ఇంట్లో ఏది కొన్నారు అని వినాయకుడు పూజ కంటే కూడా ఆ కిందకి తీసుకెళ్ళి మనం నిమజ్జనం రోజున వదిలే కింద పెడతాం కదా మేడం, అప్పుడు కూడా హేళనగా మాట్లాడతారు మేడం అని పెడుతున్నారు. వాళ్ళ బుద్ధి వాళ్ళ వాళ్ళ పుట్టకే అది అనుకుని వదిలేయాలి మేడం. హేళన చేసే వాళ్ళని వాళ్ళ పుట్టకే అది వదిలేసేయాలి, తెలిసిందా? పోనీ అదేమన్నా వాళ్ళు ఏమన్నా చేస్తారా? వాళ్ళ ఇంట్లో వినాయకుడిని తీసుకొస్తారు. ఎప్పుడైనా మీరు చూసారా? ఇది నేను కూడా చాలాసార్లు చూశాను. మట్టి వినాయకుడిని తెస్తారు. ఏదైనా అన్నాం అనుకోండి, అప్పుడు వాళ్ళని ఏంటి మీరు ఈ వినాయకుడిని తెచ్చారంటే, భలే వాళ్ళు, అసలు పూర్వం రోజుల నుంచి మట్టి వినాయకుడు ఫేమస్, ఆయన మట్టి వినాయకుడితోనే వినాయకుడిని పెట్టుకోవాలి, ఇవన్నీ మా వారికి ఇష్టం ఉండదు, మా ఇంట్లో ఇలా లేదు, మేము గొప్పవాళ్ళం అన్నట్టు బిల్డప్లు ఇస్తారు. అదే మన ఇంట్లో ఆచారాలు మాత్రం ఈవిడ డిసైడ్ చేస్తుంది. మన ఇంట్లో ఆచారాలు, మన సాంప్రదాయాల్ని పక్కింటి వాళ్ళు ఎవరు డిసైడ్ చేయడానికి? మన వరలక్ష్మి వ్రతాన్ని మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఎంత ఇదిగా చేసుకోవాలనేది మన మన ఇంటి ఆచారాలను బట్టి వెళ్తుంటాయి. గిఫ్ట్లు ఇచ్చేవి కూడా మన ఇంటి ఆచారాలను బట్టి వెళ్తుంటాయి. అంతేగాని ఇదేంటి ఈ రకంగా మనుషుల్ని ఏడిపించడం? యూట్యూబుల్లో వీడియోలు చేసుకునే వాళ్ళమ్మా, వాళ్ళు పంచుకున్న ఆ సాయంత్రానికి మొత్తం డబ్బులు రాకపో రా రాగా ఇంకా పది శ్రావణ శుక్రవారాలు చేసుకునే డబ్బులు వస్తాయి. వాళ్ళని చూసి మీరు మోసపోమాకండి. యూట్యూబ్ వచ్చిన తర్వాతే జనాలు మారిపోయారు, డబ్బులు నాశనం అయిపోతున్నాయి, మనుషుల్లో ప్రవర్తనలో మార్పులు, వస్త్రధారణలో మార్పులు అన్నీ వస్తున్నాయి. అర్థమవుతుందా? అది ఆవిడేదో బ్లౌజ్ కుట్టించుకుందని మనం కూడా పదివేలు పెట్టి బ్లౌజ్ కుట్టించుకోవడం, ఆవిడేదో వర్క్ చేయించుకుందని మనం పోటీ పడి చేయించుకోవడం, వాళ్ళేదో చేస్తున్నారని మనం చేసుకోవడం, ఇవన్నీ చేసుకోమాకండి. వరలక్ష్మీదేవి పూజ అంటే చక్కగా ఒక కొబ్బరికాయ కొనుక్కోండి, కొట్టడానికి ఒకటి, కలసానికి ఒకటి, రెండు తెచ్చుకోండి. తోమలపాకులో ఒక కట్ట తెచ్చుకోండి. పువ్వులు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా చక్కగా ఒక మంచి వాడని క్లాత్లో పువ్వులను పెట్టేసి నీళ్లు జల్లేసి చక్కగా ఒక చోట పెట్టుకున్నారంటే ఒక పళ్ళెంలో పెట్టి ఫ్రెష్గా ఉంటాయి.
ఫ్రిడ్జ్లోనే పెరుగులు, ఫ్రిడ్జ్లోనే నిలవి, ఫ్రిడ్జ్లోనే పిల్లలు ముట్టుకోవడం, ఆ ఎంగిల్తో బాటిల్ తాగినవి ఫ్రిడ్జ్లోనే పెట్టి, దేవుడికి పెట్టే పూలు కూడా ఫ్రిడ్జ్లోనే పెడితే రోజువారీ పూలైతే బాక్సులో పెట్టి మూత పెడతాం తప్పు. ఇలా పూజలు వ్రతాలు వచ్చినప్పుడు మాత్రం నిష్టగా నియమంగా చక్కగా ఒక క్లాత్లో పెట్టి ఆ క్లాత్ తడిగుడ్డ కప్పేసి కనుక మనం పెట్టుకుంటే చక్కగా బాగుంటుంది. అర్థమైందా? ఎవరిని హింసించకండి. మీ దగ్గర ఉంటే మీ దగ్గర ఉంచుకోండి, డబ్బు కానీ బంగారం కానీ అంతా చక్కగా వేసుకు తిరగండి, ఎవ్వరు వద్దనరు. ఎదుటివాడికి లేదంటే వాళ్ళ ఇళ్ళకెళ్ళి హింస పెట్టడం, మీ పట్టు చీర పెద్దగా ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు పరుచుకుని జనాలకి బెళ్ళప్పలు ఇవ్వడం ఇవి కాదమ్మా. చారుమతి దేవి కూడా పూజ చేస్తే లక్ష్మీదేవి గొప్ప గొప్ప వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోలా. లేని వాళ్ళ ఇళ్ళల్లో పరిశుభ్రాలు బాగుంటే, ఇంటి శుభ్రం చేసుకుంటే, ఎక్కడ బూజులు గీజులు లేకుండా దులుపుకుని చక్కగా అన్నీ అలాంటి వాళ్ళ ఇంటికే వెళ్ళింది. అంతేగాని డబ్బున్న వాళ్ళ ఇంటికిను ఇంకోళ్ళ ఇంటికి ఓ నడిచి వెళ్ళిపోలేదు ఆవిడ. తెలిసిందా? పురాణాలు చదివి పురాణాలు తెలుసుకుని అప్పుడు ఎదుటి వాళ్ళని హేళన చేయాలో లేదో ఆలోచించుకోండి. ఓకేనా?